ఈరోజైతే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారనమాట హౌస్లోకి. నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అందరూ ఫ్రీజ్లో ఉన్నారనమాట. నిఖిల్కి వెనక నుంచి అందరూ మీ మదర్ రా అని చెప్తున్నారు, కందా కందా అంటుంటే. అప్పుడు మీరు నిఖిల్ని అబ్జర్వ్ చేస్తే నిఖిల్ హార్ట్ బీట్ రైజ్ అయిపోతుంది, మైక్లోంచి అది ఫాస్ట్గా వినిపిస్తూ ఉందన్నమాట. ఆంటీ వచ్చారు, హగ్ చేసుకున్నారు, తర్వాత అన్ఫ్రీజ్ చేశారు బిగ్ బాస్. నిజంగా చాలా బాగా అనిపించింది ఆ సీన్ చూడడానికి. నిజంగా నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అయ్యాడు. అలాగే ఆంటీ అందరికీ హౌస్లో అందరినీ హగ్ చేసుకున్న విధానం కూడా బాగుంది. కాకపోతే ఆంటీ కొంచెం రిజర్వ్డ్ పర్సన్ లాగా అనిపించారు. అంటే నిన్న మనం yashmi వాళ్ళ డాడీ వచ్చారు కదా, అది చాలా ఫన్ వేలో కూల్గా చిల్గా ఉండింది. బట్ ఆంటీ మాత్రం చాలా రిజర్వ్డ్గా అందరితో ఏం అడిగితే దానికి ఆన్సర్ ఇవ్వడం అలా ఉన్నారనమాట. నిఖిల్కి అయితే చాలా బెస్ట్ ఇన్పుట్స్ ఇచ్చారు. నీ గేమ్లో నీకు బ్లాక్ అవుతుంది ఎమోషనల్ బాండింగ్, దాన్ని తీసేసే, ఎమోషనల్గా ఎవరు ఏది హర్ట్ అవుతారని పట్టించుకోవద్దు అని చెప్పిందనమాట. సో అంటే నామినేషన్స్లో కూడా ఫ్రెండ్స్ కదా, నామినేట్ చేయకుండా ఉండడం అలా చేయొద్దు, ఫీల్ అయితే ఫీల్ అవ్వని, నువ్వు చెప్పేసే, నీకు నచ్చకపోతే బిహేవియర్ అన్నట్టుగా చెప్పారు. ఏదైనా మిస్టేక్ ఉంది నిఖిల్ గేమ్లో అంటే అదే అనమాట. ఇప్పుడు ఇంకా క్లాన్స్ లేవు కదా, మెయిన్ ఆ పాయింట్ చెప్పారు. ఇప్పుడు బయట అంతా గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటున్నారు కదా, ఇప్పుడు ఇంకా క్లాన్స్ లేవు కదా, ఎందుకు అట్లా కొందరితోనే అందరితో బాగుండు, ఇంకా నో ఇంక ఇక్కడ క్లాన్స్ లేవు కాబట్టి ఫ్రెండ్స్ అవంతా తీసి పక్కన పెట్టేసే, ఇంకా ఫోర్ వీక్సే కదా, నీకు స్టి నీకు ఫైదా ఉంది అంటే నీకు ఇంకా అవకాశం ఉంది కప్పు గెలవడానికి అన్నట్టుగా చెప్పారు. ఇంకా gautham ని హగ్ చేసుకున్నారు, నబీల్ని హగ్ చేసుకున్నారు, pridhviతో బాగా మాట్లాడారు, అంత బాగుంది. తర్వాత ఆంటీ వెళ్లే ముందు ఏం చేశారంటే ఒక స్వీట్ చేసి పెట్టారనమాట వాళ్ళకి, రవ కేసరి. వాళ్ళంతా బాగుంది బాగుందని ఎంజాయ్ చేస్తారు. ఆంటీ స్పెషల్గా మైసూర్ నుంచి ఏదో మైసూర్ పాక్ తెచ్చారట, అది కూడా హౌస్ మేట్స్ అంతా ఇంకా ఇంత పెద్ద బౌల్ తెస్తే అది అప్పుడే అయిపోయింది, చాలేదు చాలేదని కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ. ఇంకా మళ్ళీ వచ్చేసి ఆంటీ వెళ్ళేటప్పుడు నాకు ఒక కోడ్ లాంగ్వేజ్లో చెప్పినట్టు అనిపించింది. ఎవరెవరైతే టాప్ ఫైవ్కి వస్తారు రావచ్చు అనే వాళ్ళందరినీ ఇట్లా చేతులతో ఇట్లా చేయి పట్టుకొని లాక్ చేసి ఆడినట్టు, అంటే gautham దగ్గరికి వెళ్ళి అలా చేసింది, ప్రేరణ దగ్గర చేసింది, నబీల్ దగ్గర చేసింది, yashmi దగ్గర చేసింది, అంటే వీళ్ళు వచ్చే ఛాన్స్ ఉంది టాప్ ఫైవ్కి అన్నట్టుగా ఆవిడ సిగ్నల్ ఇచ్చిందేమో అని నాకు అనిపించింది. gautham అయితే చాలా బాగా అంటే స్వీట్ ఎక్కువ తినిపించింది, హగ్ చేసుకుంది, కిస్ చేశారు, నిజంగా బాగా అనిపించింది అది. yashmiని నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఆంటీ ఏంటి yashmi ఫీలింగ్స్ ఆంటీ ఫీలింగ్స్ అని. yashmiతో అయితే ఆవిడ డైరెక్ట్ కాంటాక్ట్ ఇవ్వలేదు, yashmiని జస్ట్ ఒక కంటెస్టెంట్ లాగా, ఎనీ అదర్ కంటెస్టెంట్ లాగా చూసారు తప్పితే అసలు ఎక్కడ yashmiని స్పెషల్గా చూడడం కానీ అట్లా అయితే లేనే లేదు. ఇంకా మేబీ ఏమన్నా ఎపిసోడ్లు ఏమన్నా వేస్తాడేమో, లైవ్లో అయితే అలా కనిపించలేదు. ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత నిఖిల్ చెప్తున్నాడు అనమాట yashmiతో, ఇలా ఫ్రెండ్స్ అలా చూడొద్దు, ఇంకా ఫ్రెండ్స్ ఎమోషనల్ బాండింగ్ తగ్గించేసే అని చెప్పారు, ఇంకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ క్లాన్ అయిపోయింది కదా, ఇప్పుడు క్లాన్ లేదు కదా, అందరితో ఉండు అని చెప్తే yashmi కూడా అంటుంది, ఎస్ మా డాడీ కూడా సేమ్ ఇవే పాయింట్లు చెప్పారు, ఇప్పుడు క్లాన్ లేదు కదా, నీ గేమ్ నువ్వు ఇండివిజువల్గా ఆడు అనేసి. ఇంకో పాయింట్ చెప్పారు ఆంటీ ఏంటంటే, నీ గేమ్ నువ్వు ఇండివిజువల్గా ఆడు, అవతల వాళ్ళని కూడా ఆడనివ్వు అని చెప్పారు. అంటే మేబీ yashmiని pridhviకి అప్పుడప్పుడు సజెషన్స్ ఇస్తుంటాడు కదా, అవి ఇవ్వద్దు అనేసి. గేమ్ అయితే ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఫుల్ డ్రాస్టికల్గా చేంజ్ అయిపోతుంది నాకు తెలిసి. వీళ్ళల్లో వీళ్ళు ఒకరినొకరు నామినేట్ చేసుకున్నా మనము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదా, జరుగుతుంది అనుకుంటున్నాను నెక్స్ట్ వీక్.
చూడాలి ఎలా ఉంటుందో. ఇక్కడ ఒక లాజిక్ ఉంది ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ వచ్చి చెప్పిన తర్వాత, ఇన్పుట్స్ ఇచ్చిన తర్వాత మారారనుకో, వాళ్ళని చూడు చెప్పినందుకు వీళ్ళు మారారు అంటారు. ఒకవేళ మారలేదనుకో, చెప్పినా మారలేదు అంటారు. అది కష్టమే, చూడాలి. ఇది న్యాచురల్గా మారుతారా వీళ్ళు, ఎలాగ సిచ్యువేషన్లో మారుతారా, కావాలని మారినట్టు చేయడానికి చేస్తారా, ఎలా ఉంటుందో చూడాలి. బట్ ఆంటీ అయితే నిఖిల్కి అయితే చాలా మంచి వ్యాలిడ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాకపోతే అంత నాకేంటో ఆంటీ ఉన్నంతసేపు ఓకే ఓకే అనిపించింది, కానీ పెద్దగా అంత అంటే ఆంటీ ప్రాబబ్లీ రిజర్వ్డ్ పర్సన్ ఏమో అనిపించింది, అంత అనిపించలేదు అనమాట ఎపిసోడ్లో. అదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.